హలో అండి, welcome to Lavanya Randoms. నేను శ్రీనిధి కలెక్షన్స్కి వచ్చేసాను. సో ఈ వీక్ వెరైటీ అయితే చూడబోతున్నాము. ఎవ్రీ టైం మనం చూపించేట్టుగా సెట్స్ కానీ cord sets, frocks అయితే కాదు, కంప్లీట్ కొత్త వెరైటీ. మీకు గ్లిమ్స్ ఇచ్చాను లాస్ట్ ఒక టూ వీడియోస్ నుంచి వెస్ట్రన్ వేర్ కూడా స్టార్ట్ చేసాము అని. సో ఈ వీడియో కంప్లీట్గా వెస్ట్రన్ వేర్ గురించే ఉంటుందండి. కిడ్స్కి particularly starting at eight years నుంచి ఎం సైజ్ వరకు ఉంటాయి. అండ్ ఆల్సో కొన్ని అయితే బిలో ఎయిట్ ఇయర్స్ కూడా ఉన్నాయి. సో మనకి ర్యాండమ్గా నేను చూపిస్తాను మొత్తం కలెక్షన్స్ అయితే. ఐటమ్ చూపించేటప్పుడు ఏజ్ కూడా పర్టికులర్లీ మెన్షన్ చేస్తాను. నేను ఏదైనా మిస్ అయ్యాను అనుకుంటే మీరు వెంటనే అయితే ఒక్కసారి వాట్సాప్లో పింగ్ చేసేయండి, శ్రీనిధి కలెక్షన్స్కి క్లారిఫై చేస్తారు. పిల్లలవి కాబట్టి పర్టికులర్లీ ఏజ్ అందుకే నేను స్ట్రెస్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఈ డ్రెస్ ఉంది అనుకోండి, నేను ఎయిట్ నుంచి అని చెప్తున్నాను, దీంట్లో ఎయిట్ నుంచి ఎం వరకు ఉన్నాయి. సో ఇలా ఏదైనా మిస్ అయ్యాను అనుకుంటే మీరు వెంటనే పింగ్ చేసేయండి, అది వస్తుందా రాదా అని. మళ్ళీ ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అంటే కష్టం కాబట్టి ముందే క్లారిఫై చేసుకోండి. వెరైటీతో అండి, ఇది మంచి ఆరెంజ్ కలర్లో ఎయిట్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ఎం సైజ్ వరకు వచ్చేసేలాగా తీసుకొచ్చారు. సో ఇది వచ్చేసి మంచి ఫోమ్ స్టైల్లో ఫ్యాబ్రిక్ ఉంటుంది, స్ట్రెచబుల్, ఇంపోర్టెడ్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. సో ఇదైతే ఫ్రంట్ మనకి ఇలా కర్దన డీటెయిల్స్ తోటి ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా క్రస్ట్ మోడల్, చాలా స్ట్రెచ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. హ్యాండ్స్ షార్ట్, దీనికి బాటమ్ కూడా పెయిర్ కార్గో సెట్స్ అంటాం కదా ఆ స్టైల్లో, pant with top. Price only seven ninety nine rupees, free shipping అండి. ఇవాళ చూపించే వీడియోలో ఏ కలెక్షన్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు. సో ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ట్రెండీగా ఉంటుంది పిల్లలకి కూడా. అండ్ ఇది ఎం సైజ్ వరకు అవైలబుల్గా ఉంది. Thirty six, thirty eight and forty ఉంది. ఒకసారి పింగ్ చేసేయండి వాట్సాప్లో మీరైతే. సో ఆల్మోస్ట్ అదే డిజైన్ అని చెప్పలేను కానీ డిజైన్ వేరు, కలర్ వేరు, కంప్లీట్ ప్యాటర్న్ కూడా కొత్తగా ఉంది. సో ఇది అరౌండ్ ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పిల్లలకి వచ్చేసేలాగా ఉంటుంది. ఇది కూడా కొంచెం వెస్ట్రన్ స్టైల్లోనే స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్, కింద లేస్ యాడ్ చేశారు. All over the fabric shimmer design ఉంది, చెమ్కీ డిజైన్. దీనికి ఇది బాటమ్ అండి, సెట్ అనమాట, టూ పీస్ సెట్స్ ఇవన్నీ. బయట మనకి ఏదైనా మాల్కి వెళ్ళినా కూడా ఈ పర్టికులర్ ఏజ్ గ్రూప్ ఉంటుంది కదా, సిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి అస్సలు మోడల్స్ దొరకట్లేదు. సో వీళ్ళ దగ్గర అయితే మంచి వెరైటీ బయట నుంచి తెప్పించారు, తీసేసుకోవచ్చు వెంటనే. ఇది ప్రైస్ వచ్చేసి eight ninety nine rupees. Sizes గురించి ఒక్కసారి అయితే మీరు పింగ్ చేసేయండి వాట్సాప్లో, నేను ఏదైనా మిస్ చేసినా కూడాను.
వన్ మోర్ అండి, డెనిమ్ స్టైల్లో వచ్చిన టాప్ విత్ బాటమ్ షర్ట్. ఇది చాలా క్లాసీగా ఉంది, మంచి క్వాలిటీలో అది కూడా. దీని కిందకి బాటమ్ కూడా డెనిమే ఇచ్చారు. ఇది అరౌండ్ ఈజీగా ten years, nine years, nine to ten అనొచ్చు, అలా వచ్చేసేలాగా ఉంది. లేదా ఎయిట్ నుంచి టెన్ వరకు. ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి, ఒకసారి మీరు పింగ్ చేసేయండి. ఇది ప్రైసింగ్ వచ్చేసి thousand ninety nine rupees. Cargo అండి, కార్గో అంటున్నాను, డెనిమ్. డెనిమ్ దీనికి కింద స్కాలప్ ఇచ్చారు. డెనిమ్ అంటే ఎక్కువ బాయ్స్కి ఉంటుంది కదా అనుకోవచ్చు. ఇది ఇలా స్కాలప్ ఇవ్వడం వల్ల గర్ల్స్కి కూడా ఫిట్ అయ్యేలాగా చేశారు. ఈ వెరైటీ అయితే కంప్లీట్ కార్డ్ సెట్ టాప్. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్, ఇంపోర్టెడ్ వెరైటీ కదా, అందరికీ సెట్ అయిపోతుంది. అండ్ కమింగ్ అంతా సమ్మర్, ఫ్రాక్స్ ఇవన్నీ ప్రిఫర్ చేయరు పిల్లలు. సో ఇలాంటివి వేస్తే అలా తిరిగేస్తూ ఫ్రీగా ఉంటుంది. అండ్ వెకేషన్స్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు మీరు. సో ఇదేంటంటే అండి టాప్ ఇట్లా టూ సైడ్స్ ఫ్లవర్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఇది. సో మనకి ఇది ఇది ప్యాంట్. ఇది అరౌండ్ ఈజీగా టెన్ ఇయర్స్ పిల్లలకి వచ్చేస్తుందండి. కా ఇది కార్డ్ సెట్ లాగా ఎం సైజ్ వరకు అవైలబుల్గా ఉంది ఈ పర్టికులర్ సెట్లో. Price thousand ninety nine rupees. So ఇది సింగిల్ ఫ్రాక్ అండి ఇప్పుడు మనం చూస్తుంది. సో అట్లా సెట్స్ ఉన్నాయి, ఇలా సింగిల్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా డెనిమ్లోనే వస్తుంది. కావాలంటే లెగ్గిన్ పేరప్ చేసేయచ్చు టీన్స్కి. ఇది థ్రెడ్ వర్క్, చిన్న ఫ్లవర్ కూడా యాడ్ చేశారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మధ్యలో బెల్ట్ ఇచ్చారు. అండ్ కింద కూడా ఫ్లవర్ వస్తుంది, మిడిల్ బటన్స్ దీనికి. ఫ్రాక్ ఇది డెనిమ్లో, ప్రైస్ ట్రిపుల్ నైన్ మాత్రమే. సో ఇది చాలా బాగుంది ఫ్రాక్ కూడా. ఇది లోపలేమో టీ షర్ట్ అండి, పైన ఫ్రాక్ వస్తుంది. స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ ఇది కూడా టూ టైర్లో ఇచ్చారు ఫ్రాక్ అయితే. ఇట్లా ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది యోక్ పార్ట్లో. అండ్ దీనికి లోపల టీ షర్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు కావాలంటే వైట్ అయినా వేసుకోవచ్చు, దీనికి రావడం బ్లాక్ వచ్చింది. ఇది కూడా fully stretchable. Size starting at thirty six ఇలా వస్తుంది కంప్లీట్గా. Price around triple nine. So ఇదే డిజైన్లో మనకి ఇంకా వస్తాయి డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇది కూడా వన్ మోర్ సింగిల్ ఫ్రాక్ అండి, లాంగ్ లెంత్ ఇది. ఇది కూడా టూ టైర్లోనే బట్ ఫ్లేరీగా వచ్చింది. పైనంతా స్వరోస్ Swarovski style of stones provide చేశారు. ఇది బ్యాక్ వస్తుంది స్ట్రెచ్. అండ్ మనకి ఇది ఫ్రంట్ ఫ్రంట్ బటన్స్ ఇచ్చారు, బటన్స్ విత్ ఇది స్ట్రెచ్ అండి. అండ్ హ్యాండ్స్ కూడా బుట్ట స్టైల్లో ఇచ్చారనమాట. Snuff shade, price around triple nine rupees only. దీంట్లోనే కలర్స్ ఉన్నాయి. ఇది వన్ మోర్ షేడ్, కొంచెం వైన్ కలర్ యాడ్ అవుతుంది దీనికి. ఎక్సెస్ నుంచి ఎం వరకు, దీని మీద అయితే ఎల్ వచ్చింది కానీ బట్ మనం ఒక సైజ్ అటు ఇటుగా చెప్తున్నాం అనమాట. సో ఈజీగా అయితే ఎం వాళ్ళకి వచ్చేస్తుంది, ఎల్ వాళ్ళు కూడా వస్తే వేసేసుకోవచ్చు. బట్ సైజెస్ ముందే అడిగి తీసుకోండి. Teal blue, లేదా పికాక్ బ్లూ అని కూడా అనొచ్చు. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇదైతే. మెయిన్లీ టీనేజ్ గర్ల్స్కి బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఒక టూ త్రీ మంత్స్ ఇంకా యూనిఫామ్ జోలికి వెళ్ళరు కాబట్టి ఇలాంటి ఒక పది ఇరవై కొని పెట్టేసుకోవాలి. ఇదంతా ఒకటే price range, triple nine rupees, free shipping అండి. ఇవి వచ్చేసి జస్ట్ షర్ట్స్, జీన్స్ మీదకి కానివ్వండి, లేదా మనకి ఇప్పుడు కాటన్ బాటమ్స్ వస్తున్నాయి, జెగిన్స్, వాటన్నిటికీ పేరప్ చేసుకోవచ్చు. గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరికైనా సరే. అదా ఓన్లీ బాయ్ గర్ల్స్కైనా? ఓకే, సో ఓన్లీ గర్ల్స్కి ఇవి. చెక్స్ మోడల్లో వచ్చిందండి షర్ట్, ఇది బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మెత్తగా ఉందన్నమాట. పర్టికులర్ జీన్స్ మీదకైతే బాగుంటుంది. సో ఇదే స్టైల్లో మనకి ఇంకొక షర్ట్ వచ్చింది, ఇది ఫ్రాక్. ఓకే, సో నేను చెక్స్ చూడగానే టాప్ అను అగైన్ షర్ట్ అనుకున్నాను, ఇది వచ్చేసి ఫ్రాక్ వచ్చిందండి. చాలా బాగుంది ఇదైతే, యూనిక్ స్టైల్, ట్రెండీగా ఉంటుంది. ఫుల్ స్లీవ్స్ వచ్చేసి. ఇది ప్రైస్ ఇది సిక్స్ నైంటీ నైన్ అండి. ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుందండి. చెక్స్ షర్ట్ మోడల్లో కొంచెం లాంగ్ లెంత్ టాప్. ఇవి ఇవి కూడా టాప్సే, కొంచెం ఫ్రాక్ మోడల్లో వచ్చేస్తాయి. క్రస్ట్ ఫ్యాబ్రిక్, చాలా comfortable, rough and tough maintain చేసుకోవచ్చు మీరు. ఫ్రంట్ అయితే ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. మిడిల్ ఫ్రిల్స్ అనమాట. పర్టికులర్లీ ఇవన్నీ ఎం నుంచి లేకపోతే ఎయిట్ నైన్ ఇయర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఎం సైజ్ వరకు అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, టూ కలర్స్. ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. వీటికి లోపల లైనింగ్ కూడా ఉంటుందండి. ఇందాక మనం ఒక డెనిమ్ ఫ్రాక్ చూసాం కదా, అదొక షేడ్, ఇది ఇది ఇంకొక షేడ్. డెనిమ్లోనే ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది దానికి దీనికి. ప్యాటర్న్ అంతా సేమ్, ఫ్లవర్ కానీ middle buttons. Triple nine rupees. So ఇవి వచ్చేసి స్కర్ట్ విత్ టాప్ అండి. మనం ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి చూపించాము, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేశారు. మంచి కలర్స్లో వచ్చాయి ఈసారి అయితే, ఇంకా క్వాంటిటీ పెరిగింది. Firstly light blue and dark blue, ఇది షేడెడ్లో వచ్చింది ఫ్రాక్. కొరియన్ ఫ్రాక్స్ అంటారు కదా, ఆ స్టైల్లో. ఫ్లేర్ కూడా ఎంత బాగుందో అసలు. ఇది సింగిల్, ఇలా మీరు దీని మీద వైట్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు మనకి పేరప్ అయితే ఇలా వచ్చింది. ఇలా ఈ కలర్లో టాప్ ఇచ్చారు. కంప్లీట్ స్ట్రెచబుల్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ కానివ్వండి, స్టైల్ కూడా టీనేజ్ గర్ల్స్ అయితే తప్పకుండా లైక్ చేస్తారు. Skirt eight ninety nine, top three ninety nine. విడివిడిగా తీసుకోవచ్చు, లేదా కలిపైనా మీరు తీసేసుకోవచ్చు, లేదా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేద్దాము అనుకుంటే వేరే టాప్ ఇదైనా సరే పేరప్ చేసుకోవచ్చు. దీంట్లోనే మనకు మల్టిపుల్ షేడ్స్ వచ్చాయి, ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ. సో దాంట్లో ఇది ఇంకొక కలర్ అండి. ఫ్లేర్ అయితే ఇలా వెళ్ళిపోతుంది, చాలా లైట్ వెయిట్. దీంట్లోనే ఇది ఇది టాప్ బ్రౌన్ కలర్లో ఇచ్చారు. ఇది వచ్చేసి కింద డిజిటల్ ప్రింట్ కదా, ఇదేమో కంప్లీట్ ఫ్లోరల్లో వచ్చేసింది స్కర్ట్ అంతా కూడా. అండ్ ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా డిఫరెంట్ అండి ఇది కొంచెం కంపేర్ టు దానికి.
దీనికి రెడ్ కలర్లో టాప్ ఇచ్చారు. అంతా మనకి ఐరన్ ప్లేటింగ్స్ వస్తాయి కదా, ఐరన్ ఫ్రిల్స్ అలా వచ్చేసింది ఫ్యాబ్రిక్ అంతా. ఇదేమో టాప్ రెడ్ కలర్లో. అన్నీ ఒకటే pricing, eight ninety nine skirt, three ninety nine ఏమో టాప్ పడుతుంది. ఫస్ట్ చూపించిన దాంట్లో ఇది ఇంకొక కలర్. దీనికి వచ్చేసి డార్క్ టోన్లో బ్లౌజెస్ ఇచ్చారు, షర్ట్స్ అనమాట, టాప్స్. అండ్ దీనికి దాన్ని స్కర్ట్ కూడా విడిగా తీసుకోవచ్చు అండి, లేదా ఓన్లీ స్కర్ట్ కావాలన్నా మీరు అలాగైనా తీసేసుకోవచ్చు. అండ్ స్ట్రెచ్ కూడా కంప్లీట్ ఇలా వస్తుంది నీట్గా స్ట్రెచ్. అండ్ దీనికి డార్క్ బ్లాక్లో టాప్. ఇవన్నీ బ్రాండెడే, సో మనకి ఇంపోర్ట్ చేసి తెప్పించారనమాట. రిక్వైర్మెంట్స్ చాలా ఉన్నాయి ఈ పర్టికులర్ ఏజ్ గ్రూప్కి అయితే. సో ఇందాక మనం దీంట్లో ఫ్లోరల్లో చూసాం కదా, ఇది టైగర్ ప్రింట్ లాగా వచ్చేస్తుందండి. ఫ్లేర్ కూడా పెద్దగా ఉంటుంది. నేను దగ్గరకు ఉంది కదా తక్కువేమో అనుకోవద్దు, చాలా పెద్దగా వచ్చేస్తుంది. సో దీనికి సంబంధించి బ్లౌజ్ ఇది. దాదాపు మనకి సిక్స్ ప్లస్ ప్రింట్స్ అయితే వచ్చాయి. One more design. Colours నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి. బ్లౌజ్ సైజ్ అయితే మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు దాన్ని బట్టి. అండ్ స్కర్ట్ సైజెస్ వచ్చేసి ఎక్సెస్ నుంచి ఎల్ వరకు వచ్చేస్తాయి. సో ఒకసారి మీరు సైజ్ పర్టికులర్లీ మెన్షన్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇవి కూడా స్కర్ట్ అండ్ టాప్ మోడల్సే కానీ నెట్ ఫ్యాబ్రిక్లో వచ్చాయండి స్కర్ట్స్. కొంచెం మనకి ఇంగ్లీష్ స్టైల్స్ అంటారు కదా, సో అలాగా ఇంతకుముందు ఫారెన్ బ్రిటిష్ కంట్రీస్లో ఎక్కువ ఇలాంటివి వేసుకునే వాళ్ళు, ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసాయి. అండ్ నెట్ ఫ్యాబ్రిక్లో ఎంత బాగుందో, ఫ్లేర్ కూడా ఫుల్గా వచ్చేస్తుంది. లైనింగ్ కూడా కింద వరకు ఉంటుంది లోపల. ఇవైతే నీ లెంతేనండి, నీ లెంత్ నీ లెంత్ కూడా కాదు, three by fourth length prefer చేస్తారు, లేదా యాంకిల్ లెంత్ అయినా ప్రిఫర్ చేస్తారు. అందుకని అబోవ్ ఇంకా మీ ఇష్టం, ఎలా అయినా సరే వేసుకోవచ్చు. స్ట్రెచ్ కూడా బాగుంటుంది, చాలా ఫ్లెక్సిబుల్గా. యాంకిల్ కానీ నీ లెంత్ కానీ, సో అబోవ్ నీ లెంత్ అయినా మీరు వేసుకోవచ్చు. మీరు ఇంకెలా స్టైల్ చేసుకోవాలి అనుకుంటున్నామని దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇది top skirt triple nine, top three ninety nine దీనికి. అండ్ ఇది బ్లాక్ కలర్, సేమ్ డిజైన్లోనే బ్లాక్ వస్తుందండి, ఫుల్ ఫ్లేర్ తోటి. దీనికి ఇది టాప్ ఇలా పైరప్ చేసాము. ఇది కొంచెం designer టాప్ అనమాట, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఎందుకంటే దీనికి ఇక్కడ చిన్న ఫ్లవర్ కూడా ఇచ్చారు నీట్గా. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ యూస్ చేస్తారు, లోపల లైనింగ్ ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి. ఇది four ninety nine top, skirt triple nine free షిప్పింగ్లో. త్రీ షేడ్స్ ఉన్నాయి స్కర్ట్స్ అయితే. ఇది స్నఫ్ షేడ్ అండి. త్రీ షేడ్స్ కూడా మోస్ట్ లైక్డ్ అనమాట. దీనికి ఇలా మనకి ట్రెండీ టాప్, ఇది కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేసి. ఇవి వచ్చేసి ఇంకొంచెం డిఫరెంట్ వేరే మోడల్స్ అండి. ఇది డెనిమ్లోనే long length A line top, M and L సైజెస్కి అవైలబుల్గా ఉంది. పెద్దవాళ్ళకి ఈజీగా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా సైజ్ కానీ లెంత్ కానీ. Pure denim top. దీనికి లెగిన్ గ్రే are వైట్తో పేరప్ చేసుకోవచ్చు. Price only eight ninety nine rupees. ఇది వచ్చేసి డెనిమ్ మనకి జంప్ సూట్ కైండ్ ఆఫ్ ఉంటుందండి. ఇలా వస్తుంది. కిడ్స్కి బాగా లైక్ చేస్తారు, బాగా అంటే బాగా. డెనిమ్లోనే బ్లాక్ కలర్ టాప్ అండ్ దీనికి లోపల ఇన్సైడ్ ఇలా టీ షర్ట్ వస్తుంది, వైట్ కలర్, ఫుల్ స్లీవ్స్ వస్తాయి. ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. దీనికి బెల్ట్ కూడా ఇచ్చారు. చాలా ట్రెండీగా ఉంటుంది, స్టైలిష్ పీస్. ఇవి ఎక్సెస్ అండ్ ఎస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ రూపీస్. దీంట్లోనే ఇది ఒక కలర్ అండి. అండ్ ఇంకొక షేడ్ వచ్చేసి light denim blue. Knee length వస్తుంది. నీ లెంత్ అంటే ఇంకా మీరు ఏజ్ని బట్టి ఒకసారి అడిగి తీసేసుకోవచ్చు. ఇది టాప్, ఇది ఒక colour and dark denim colour ఇంకొకటి ఉంది. సో ఇక్కడ పెట్టేస్తున్నాను. మొత్తం అయితే త్రీ షేడ్స్ వచ్చాయి మనకి రావడం. త్రీ షేడ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎవరైనా సిస్టర్స్ అలా ఉన్నా కూడాను తీసుకోవచ్చు, పేరప్ చేసుకోవచ్చు అనమాట, ట్విన్నింగ్ లాగా అట్లా. సో వీటిలో ఏదైనా ట్రిపుల్ నైన్ రూపీస్. అండ్ ఇది మనం లాస్ట్ టైం తెప్పించాము, మళ్ళీ రీస్టాక్ అయిన పీస్ ఇది. ఫుల్ డిమాండ్ ఉందండి ఇదైతే. డెనిమ్లోనే ఫ్లోరల్లో వచ్చింది, అంటే ఇది ప్రింట్ కాదు, మళ్ళీ థ్రెడ్ వర్క్. ఇది థ్రెడ్ వర్క్, కింద ఫ్లేర్లో కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ స్ట్రెచ్ ఇచ్చారు అనమాట. బ్యాక్ సైడ్ ప్లస్ సైడ్స్ కూడా స్ట్రెచ్ వస్తుంది ఇది. అండ్ దీని మీదకి టాప్ అండి. ఇది చాలా మెత్తగా ఉంటుంది టాప్ కూడా. మీరు వేరే క్రాప్ టీ షర్ట్ లాగా వస్తుంది కదా, జీన్స్ మీదకైనా వేసుకోవచ్చు. Price only triple nine rupees. ఇది సైజ్ అయితే ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. దీంట్లోనే ఇంకొక షేడ్ కూడా, ఇది లైట్ డెనిమ్ బ్లూ, ఇదేమో డార్క్ బ్లూ. ఫ్లేర్ బాగుంటుంది. డెనిమ్ కూడా కొంచెం థిన్గానే ఉంటుంది, మరీ థిక్గా ఉన్నా గాలాడదు కమింగ్ సమ్మర్కి. ఇది థిన్గా ఉంటుంది, స్టైలిష్గా ఉంటుంది. ఇవి ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కూడా సింగిల్ ఫ్రాకే. బర్త్డేస్కి పర్టికులర్లీ కొంచెం కాక్టైల్ పార్టీస్కి కానీ ఏదైనా కిటీ కిడ్స్ ఈవెంట్స్ ఏమైనా ఉన్నా వాళ్ళు డ్యాన్స్ వీటికి అటెండ్ అయ్యేటప్పుడు ఇలాంటివి వేసేసేయచ్చు. ఫ్రంట్ బెల్ట్ లాగా ఇచ్చారు విత్ హ్యాండ్స్. బ్యాక్ జిప్ వస్తుందండి, హై నెక్కే. Price only twelve ninety nine rupees. Complete స్ట్రెచ్తో వచ్చింది ఫ్యాబ్రిక్ కూడా ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి cord sets అండి మనకి ఇవి. టాప్ విత్ బాటమ్ డెనిమ్లోనే వచ్చాయి మ్యాక్సిమమ్. అండ్ వేరే fabrics ఇంపోర్టెడ్ స్టైల్స్లో కూడా ఉన్నాయి కొన్ని. ఇది వచ్చేసి వన్ సైడ్ ఫ్లవర్ వస్తుంది. నేను చూపించేవన్నీ డెనిమ్ కదా, ఎక్కువ బాయ్స్కేమో అనుకుంటారేమో, ఇవన్నీ గర్ల్స్కి సంబంధించిన ఐటమ్సే. టాప్ ఇది అండ్ ఇదేమో బాటమ్. బాటమ్స్ కూడా నీట్ లూజ్గానే వచ్చేస్తాయి, మరీ టైట్ ఫిట్టింగ్తో అయితే కాదు.
Set price around thousand ninety nine rupees. డెనిమ్లోనే design మారుతుందండి. ఇది షర్ట్ మీద ఎంబ్రాయిడరీ వచ్చింది కదా, ఆ డిజైన్ మనకి స్లైట్ చేంజ్ వస్తుంది. ఇది టూ సైడ్స్ ఫ్లవర్ వచ్చింది. ఇదేమో బాటమ్. ఇది ఒక డిజైన్. ఇవన్నీ థౌజండ్ నైంటీ నైన్ రూపీస్కే. స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజ్ అయితే పర్టికులర్లీ మెన్షన్ చెయ్యండి, ఎస్ అయితే ఎస్ అని కానీ, ఎం అయితే ఎం అని కానీ. సో మనం ఇందాక ఈ డిజైన్ చూసాం కదా, దాంట్లో ఇది నెక్స్ట్ సైజ్ అండి. ఇట్లా వస్తుంది. ఇది eleven ninety nine rupees. Fabric కొంచెం చేంజ్ వస్తుందండి దానికి దీనికి, అండ్ ఆల్సో సైజ్ కూడా పెరిగింది కాబట్టి. ఇవైతే కార్డ్ సెట్సే, ఇవి పెద్దవాళ్ళు కూడా వేసేసుకోవచ్చు, అలా ఉన్నాయి అన్ని. నీట్గా ఉంటుంది కార్డ్ సెట్ కూడా, లేదా నైట్ వేర్ లాగానే ప్రిఫర్ చేసేయచ్చు. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, టెక్స్చర్ అయితే చెక్స్ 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 వచ్చింది బ్యాక్గ్రౌండ్లో, అండ్ ఫ్రంట్ ఇలా మనకి ఒక నీట్ లైన్స్తో పాటు వచ్చేస్తుంది. అండ్ ఇదేమో బాటమ్ అండి, పాకెట్స్తో వచ్చింది బాటమ్ కూడా. Price around eleven ninety nine rupees. Cord sets L size వరకు అవైలబుల్గా ఉంది. దీంట్లోనే ఇవి కలర్స్ అనమాట. ఇంకొక వన్ ఆర్ టూ షేడ్స్ ఉన్నాయి దీంట్లో. ఇది ఇంకో కలర్ బ్లూ, బ్లూ కూడా కాదు గ్రీన్, గ్రీన్ వస్తుంది. ఎల్ వరకు అవైలబుల్గా ఉందండి. సో ఎక్సెస్ కానీ ఎస్ కానీ ఎం కానీ తీసుకోవచ్చు ఎవరైనా. ఇది ఇంకొక స్టైల్. ఇది వచ్చేసి టాప్ ఇలా ఉందండి, స్నఫ్ విత్ క్రీమ్ కాంబినేషన్. దాని మీద ఏంటంటే ఒకటే ఫ్లవర్ ఇచ్చి దాని మీద స్టోన్స్ ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. సో ఇది around ten to eleven or twelve years వరకు వచ్చేస్తుంది. బాటమ్ కూడా కార్గో కైండ్ ఆఫ్ ఇచ్చారు, బట్ జీన్స్ జీన్స్ కాదు. టూ సైడ్స్ పాకెట్స్ వస్తాయి, బ్యాక్ కూడా పాకెట్స్ వస్తాయి. దీనికి ఇది top eleven ninety nine rupees. ఇది కూడా షార్ట్, ఇది టాప్ షార్ట్ కాదు. దీనికి ఇప్పుడు మనం చూసాం కదండి క్రీమ్ కలర్, సో ఆ కాంబినేషన్తోనే ఇది కార్గో అయితే కాదు, స్ట్రైట్ కట్ టాప్ బాటమ్ లాగా ఇచ్చారు. కొరియన్ మోడల్ ఇది. టాప్ అయితే నిజం కొరియన్ స్టైల్లోనే వచ్చింది. హ్యాండ్స్ కానివ్వండి ఇదంతా. ప్రైస్ లెవెన్ నైంటీ నైన్ రూపీస్కి. ఇది కూడా కొరియన్ స్టైల్స్ ఏనండి. ప్యాంట్ ఎక్కువ ఈ టెక్స్చర్ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వాళ్ళకే మనకి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మన వాళ్ళు కూడా ఇదంతా లైక్ చేస్తున్నారు కాబట్టి ఇవి తీసుకొచ్చాము. బ్యాక్ ఓపెన్ వస్తుంది జిప్ కింద వరకు. హ్యాండ్స్ కూడా ఇలా అనమాట స్ట్రెచ్ అవుతాయి లైట్గా. Eleven ninety nine rupees. ఇందాక మనం స్నఫ్ అండ్ క్రీమ్ చూసాం కదా, ఇది వైన్ విత్ క్రీమ్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నీ.
Light weight pants eleven ninety ఒక మోడల్ అండి. సో మనకి రెగ్యులర్గా చూసేటువంటి స్టైల్స్ అయితే కాదు, చాలా కొత్తగా ఉన్నాయి అన్నీ. ఇదేంటంటే ఇది ష్రగ్ విత్ లోపల కోట్ లాగా వస్తుంది. ఇప్పుడు నేను చూపించేదేమో ష్రగ్. ఇది ష్రగ్ చాలా ఓపెన్గా ఉంటుంది, ఫ్లేరీగా. దాని లోపల మనకి ఇలా వస్తుందండి ఫ్రాక్. నేను ఒక మోడల్ పెడతాను, సో మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది ఫ్రాక్, దీని మీదకి ష్రగ్, లాంగ్ కోట్, ఇది కూడా లాంగ్ ష్రగ్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. రెండు ఉన్నాయి దీంట్లో. ఇది ఒక కలర్ ఇలా వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కంప్లీట్ స్ట్రెచ్ ఉంటుంది, టెక్స్చర్ కూడా బాగుంటుంది ఇది విత్ ఇది బెల్ట్ కట్టుకోవడానికి. Price only twelve ninety nine rupees ఇది విత్ ఫుల్ స్లీవ్స్. ఒక కలర్ ఇది. లోపల ఇన్నర్ అయితే కామన్ బ్లాకే వచ్చింది, బట్ పైన వచ్చిన ష్రగ్ మాత్రం మనకి కలర్ ఇంకొకటి వస్తుంది. ఇది లైట్ కొంచెం బ్రిక్ షేడ్లో ఉంటుందండి ఇది ఒక కలర్. సో టూ షేడ్స్ వచ్చాయి మనకి రావడం అయితే. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కే ఇది కూడా. టెక్స్చర్ చాలా బాగుంది ఇది. సమ్మర్ అని లేదు, వింటర్ అని లేదు, ఏ సీజన్లో అయినా వేసేసుకోవచ్చు మీరు. లేదా వేరే ఫ్రాక్ ఏమన్నా కూడా ఇన్నర్గా పేరప్ చేసుకోవచ్చు, లేదా షర్ట్ వేసుకొని దీని మీద బాటమ్ అయినా వేసుకోవచ్చు అట్లా. ఇవి కూడా కార్డ్ సెట్స్ మళ్ళీ ఇప్పుడు నేను చూపిస్తోంది. L size వరకు అవైలబుల్గా ఉన్నాయండి ఇవైతే. సో టెక్స్చర్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందాక నేను చూపించాను కదా, కొంచెం అదే టెక్స్చర్ తోటి, కాకపోతే డిజైన్ వేరు. ఇది ట్వెల్వ్ నైంటీ నైన్. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. మెయిన్లీ ఎస్ వాళ్ళకి దొరకవు మనకి మార్కెట్లో ఎక్కడా కూడా. సో అలాంటిది వెస్ట్రన్ స్టైల్స్లో ఎస్ వాళ్ళకైతే మల్టిపుల్ మోడల్స్ తీసుకొచ్చారు. ఇది ఒక స్టైల్. ఇది కొంచెం షిమ్మర్లో వచ్చింది టాప్, పెప్లం కైండ్ ఆఫ్. ఇదేమో టాప్ విత్ వర్క్ ఉంటుంది టాప్లో, థ్రెడ్ వర్క్ అండి ఇదంతా. యోక్ కానివ్వండి, కింద బార్డర్ లైన్లో షిమ్మర్ లాగా ఇచ్చారు. దీనికి ఇదేమో బాటమ్ సేమ్ షిమ్మర్లోనే వస్తుంది బాటమ్ అయితే. Twelve ninety nine rupees free shipping. So ఇప్పుడు మనము ఇందాక డార్క్ గ్రీన్ చూసాం కదా, దాంట్లోనే ఇది కొంచెం పింకిష్ షేడ్, ఆనియన్ పింక్. ఏది తీసుకున్నా ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కే ఈ సెట్లో. అండ్ ఇది కూడానండి చాలా బాగా ట్రెండ్ అవుతున్నటువంటి పీస్. కిడ్స్కి అయితే ఇంకా బాగుంటుంది, కిడ్స్కి అండ్ టీనేజ్ గర్ల్స్కి అయినా సరే. సైజెస్ అయితే ఒకసారి మీరు పింగ్ చేసేయండి వాట్సాప్లో. చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్లో. ఇది అప్ అండ్లో ప్యాటర్న్లో వస్తుంది రావడం కూడా. అండ్ టాప్కి వన్ సైడ్ ఫ్లవర్ వస్తుందండి హెవీగా. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ ఇది ఓన్లీ.
దీంట్లోనే ఇది ఇంకొక కలర్ స్నఫ్, డార్క్ స్నఫ్ వస్తుంది బాటమ్. షాప్లో కూడా మీరు ఇన్ని వెరైటీస్ చూసుకోలేరు. ఏదో రెగ్యులర్ వేర్ frocks కానీ షర్ట్ బాటమ్ తప్ప ఇన్ని మోడల్స్ దొరకవు. దీంట్లోనే ఇంకో కలర్ అండి, మెహందీ గ్రీన్. ఇది మెహందీ గ్రీన్, దీని మీద సెల్ఫ్ బాటమ్. ఇదైతే complete georgette kind of fabric, చాలా ఫాలింగ్ ఉంది. షార్ట్ టాప్ అంటే నీ నీ అబోవ్ వచ్చేంత లెంత్ ఉంది టాప్ అయితే, విత్ పర్ల్ ఫ్లవర్స్ అండి. త్రీ ఫ్లవర్స్ ఇచ్చారు మొత్తం. దీని మీదకి మళ్ళీ బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా మనకి 3 piece sets వస్తాయి చూడండి మన పెద్దవాళ్ళకి, ఆ స్టైల్లోనే ఉంది యాజ్ టీజ్గా. ఇది కూడా అరౌండ్ ఎం సైజ్ వాళ్ళ వరకు వచ్చేస్తుంది. కార్డ్ సెట్లోనే కొంచెం long length top, twelve ninety nine. ఇప్పుడు మనం ఒక త్రీ త్రీ కలర్స్ చూసాం కదా, దాంట్లోనే పింక్ కూడా వచ్చింది. ఇంతకుముందు ఈ పింక్ లేదు, ఇప్పుడే లాంచ్ చేశారు. చాలా రిక్వైర్మెంట్ ఉందండి ఈ పీసెస్కి అయితే. ఇలా వచ్చేస్తుంది. అండ్ దీంట్లోనే చెక్స్, చెక్స్ కూడా స్ట్రైప్స్, సేమ్ డిజైన్ కాకపోతే స్ట్రైప్స్ వచ్చింది. ఫ్లవర్ వస్తుంది one side and remaining fabric అంతా కూడా చెక్స్. ఇది కూడా twelve ninety nine rupees, free shipping.